Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన podili పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ podili మరియు దర్శి బ్రాంచెస్.
మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా పృథులాపురి శ్రీ శ్రీ పార్వతీ సమేత నిర్మమహేశ్వర స్వామి వారి రథోత్సవానికి సంబంధించిన పనులు ప్రారంభమయ్యాయి. శుక్రవారం podili శివాలయం రథం వద్ద ప్రధాన అర్చకులు మూలంరాజు సుబ్బనరసయ్య ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి లాంఛనంగా పనులకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా రథసారథి సమంతపుడి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఈ ఏడాది రథోత్సవాన్ని గతం కంటే మరింత వైభవంగా అలంకరిస్తామని, మహాశివరాత్రి కళ్యాణ బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, ధర్మకర్తలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
రిటర్న్ ఆయన కదంటన్నా, రిటర్న్ తర్వాత ఆయనే. అందుకని అందరికీ నమస్కారం. అడ్వాన్స్గా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మన మండల ప్రజలు, మన టౌన్ ప్రజలు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని, పాడి పంటలు వర్ధిల్లాలని, అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని ఆ నిమ్మమహేశ్వర స్వామిని వేడుకుంటున్నాను. ఈ రథోత్సవం అంటే అప్పుడెప్పుడో పెద్దలు వెంకటగిరి రాజా గారు చేసినారంటున్న మన పాత రథం. అప్పటి నుంచి కూడా మా పెద్దలు, మా బాబాయిలు కానివ్వండి, మా నాన్నగారు కానివ్వండి, ఆ పాత రథం దాదాపు 80 సంవత్సరాల నుంచి దాన్ని మరమ్మతులు చేసుకుంటూ తిప్పుతూ ఉన్నాము. మేము డబ్బులు ఆశించలేదు. ఆ భగవంతుడు భక్తితోటి మేము ఈ మహాశివరాత్రి రథోత్సవం రోజు ఈ కార్యక్రమం జరుపుకుంటూ వస్తున్నాము. వాడు తదంతరం ఆ భగవంతుడు నాకు వరం ఇచ్చాడు. ఆ పాత రథం కూడా నేను దాదాపు 15-20 సంవత్సరాలు అట్లాగే రిపేర్ చేస్తా ఆ పాత రథం కూడా తిప్పాను. తర్వాత ఆ నిమ్మమహేశ్వర స్వామి నాకు మా పెద్దలు చేసుకున్న సంస్కృతమేమో ఈ రథం చేయించే భాగ్యం నాకు కలిగించాడు.
2010లో పెద్దలు మా ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి గారు, క్రీస్తు శేషులు sanikommu పిచ్చిరెడ్డి గారు హయాంలో వాళ్ళిద్దరూ మనకి ప్రారంభం చేశారు కొత్త రథాన్ని. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరము ఎవరిని నేను రూపాయి అడగకుండా ప్రతి సంవత్సరం 2 లక్షలు పెట్టి ఈ రథోత్సవం డెకరేషన్ కానీ మొత్తం ఆ ఉభయాలు కానీ మొత్తం నేనే జరుపుకుంటూ వస్తున్నాను. ఈ సంవత్సరం కూడా బ్రహ్మాండంగా రథానికి ఒక దాత మన నాగరాజు గారు గుర్రాలు పోయినాయని చెప్తే ఆయన చేయించాడు. ఈ సంవత్సరం కూడా కొత్త గుర్రాలు ఉంటాయి రథానికి. అదే కాకుండా ఈ సంవత్సరము అంతా పచ్చి పూలతోటి అలంకరణ చేస్తున్నాము. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ రథోత్సవం అన్ని ఉత్సవాలు కూడా విజయవంతం చేయాలని చెప్పి ప్రార్థించుకుంటూ ఆ నిర్మమహేశ్వర స్వామికి మరొక్కసారి నాకు శక్తిని కలిగాలని చెప్పి, నాకు కాకుండా మన podili పట్టణ ప్రజలకు కానీ మండల ప్రజలకు కానీ అందరూ కూడా సుఖశాంతులు వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.